స్వామి, నారాయణుని కార్యములో నరుల సాయము కావలయునా? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. పరశురామావతారము వరకు స్వామి ఒక్కడే తన కార్యమును చేసుకున్నాడు. రాముడు కూడా వానరుల సాయమును తీసుకున్నాడు, కానీ నరుల సాయమును తీసుకొనలేదు. ఏలననగా నరుడు అల్పజ్ఞాని, విశ్వాసము పూర్ణముగా నుండదు, అవిశ్వాసము పూర్ణముగా నుండదు. అల్పజ్ఞాని అయి అనుమానముతో ఆస్తికత్వ నాస్తికత్వముల మధ్య ఊగుచుండును. విశ్వాసముతో ఆరంభించి నడి మధ్యలో అనుమానించి ముంచివేయి స్వభావము కలవాడే నరుడు. కురుక్షేత్రమునకు వచ్చి అస్త్ర సంన్యాసము చేసినాడు నరుడు. బంధువులను ఎట్లు చంపుట అన్నాడు. ఈ విధముగా రావణ బంధువులకు రాక్షసులను చంపి బ్రహ్మహత్యలను చేయలేనని హనుమంతుడు యుద్ధారంభంలో శ్రీరాముని ముంచలేదు. ఈ నరుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు, నడవమంటే నడవడు, ఎత్తుకొందామా అన్న బరువు. మహిమలను చూడగోరును, చూసి విశ్వసించును. కానీ క్రమముగా అవి కంటి భ్రమలేమో అని మరలా అనుమానించును. పూర్ణజ్ఞానియగు దేవతలకు చెందడు, పూర్ణ అజ్ఞానులకు రాక్షసులకు చెందడు. అయినను నరుడు నారాయణునితో వేయి జన్మల సహవాసము చేసి సేవ చేసినాడు. కావున వానికి కీర్తిని ప్రసాదించదలచి స్వామి తాను యుద్ధము చేయక నరుని చేత యుద్ధము చేయించదలిచినాడు. అది గ్రహించక స్వామి యొక్క దుష్ట సంహార కార్యసేవలో తాను పాల్గొనకపోయినచో స్వామి కార్యము జరుగదు అని తలచి నరుడు యుద్ధమును మానుకున్నాడు. అప్పుడు స్వామి విశ్వరూపమును చూపి వారిని చంపుచున్నది తానే అని ప్రదర్శించినాడు. కావున నారాయణునకు నరుల సాయము ఎప్పుడునూ అక్కరలేదు. వారికి కీర్తినిచ్చి తరింపచేయుటకే వారి సాయమును కోరును. సర్వము చేయునది తానే అయినను వారు చేసినట్టు కనిపింపచేసి వారికి కీర్తినిచ్చును. నరుడు అహంకరించి సేవను చేయకున్నచో స్వామి తన సంకల్పమాత్రమున సర్వకార్యమును తానే చేయగలనని ప్రదర్శించుటయే విశ్వరూపము.
హాలులో చాలా ఫ్యానులు ఉన్నవి. ఒక ఫ్యాను తిరగనిచో మరి ఒక ఫ్యానును వేయును. అసలు ఏ ఫ్యాను అక్కరలేకయే స్వామి సంకల్పము చేతనే గాలిని సృష్టించగలడు. సంసార మోహము కలవాడు దైవశక్తిని సంసార కార్యములకు వినియోగించును. అట్టివానికి దైవశక్ దైవశక్తిని అందించడు. ఏ జీవునిలో సంసార మోహము అణుమాత్రము లేకయుండునో అట్టి జీవునిలో మాత్రమే తన పరిపూర్ణ శక్తిని ప్రవేశింపచేయును. అట్టి జీవుడైన హనుమంతుడు ఇహమున చిరంజీవి అయి పరిపూర్ణ బలమును ఆరోగ్యమును పొంది స్వామి యొక్క సంపూర్ణానుగ్రహమును సంపాదించుకుని పరమున బ్రహ్మ పదవిని పొందియున్నాడు.